IPL రెండు వేల ఇరవై ఆరు మినీ వేలం డిసెంబర్ పదిహేనున జరిగే అవకాశాలు ఉన్నాయి. త్వరలోనే వేలం తేదీని బీసీసీఐ ప్రకటించనుంది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు వేలంకి సంబంధించి ఫ్రాంచైజీలు తాము రిటైన్ చేసుకునే ఆటగాళ్ల జాబితాను నవంబర్ పదిహేను లోపు సమర్పించాలి. ఈ నేపథ్యంలో స్టార్ క్రికెటర్ల రిటైన్పై సోషల్ మీడియాలో పలు వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. సీనియర్ ప్లేయర్, మాజీ కెప్టెన్ రోహిత్ శర్మను ముంబై ఇండియన్స్ వదులుకుంటుందని ఇటీవల నెట్టింట వార్తలు వచ్చాయి. ఈ నేపథ్యంలో ఎంఐ ఫ్రాంచైజీ స్పందించింది. కోల్కతా నైట్ రైడర్స్కు రోహిత్ శర్మ వెళ్లనున్నట్లు వస్తున్న వదంతులకు ముంబై ఇండియన్స్ చెక్ పెట్టింది. ఫ్రాంచైజీతో రోహిత్ అనుబంధం కొనసాగుతుందని ఓ పోస్ట్ చేసింది. రేపు సూర్యుడు మరలా ఉదయిస్తాడు. కానీ నైట్ ఉదయించడం కష్టం మాత్రమే కాదు, అసాధ్యం కూడా అని ముంబై ఇండియన్స్ పేర్కొంది. కోల్కతాకు రోహిత్ వెళ్లడు అనే అర్థం వచ్చేలా పోస్ట్లో చెప్పుకొచ్చింది. రోహిత్ మరో సీజన్ జట్టులో కీలక పాత్ర పోషిస్తాడని తెలిపింది. ఈ విషయం తెలిసి రోహిత్ ఫ్యాన్స్ ఆనందం వ్యక్తం చేశారు. ఈ విషయంపై చెన్నై సూపర్ కింగ్స్ మాజీ ప్లేయర్ సురేష్ రైనా కూడా స్పందించాడు. ముంబై ఇండియన్స్ ఖచ్చితంగా రోహిత్ శర్మను రిటైన్ చేసుకుంటుంది. ముంబై కోసం రోహిత్ ఎన్నో ట్రోఫీలు గెలిచాడు. ఆ అంచనా ప్రకారం దీపక్ చాహర్ను వదులుకోవచ్చు, రిటైన్ కూడా చేసుకోవచ్చు. ట్రెంట్ బౌల్ట్ను కూడా జట్టు రిటైన్ చేసుకుంటే బెటర్. అతడు అద్భుతమైన బౌలర్. వేలంలో మంచి ఆటగాళ్లను పొందే అవకాశాలు లేవు కాబట్టి ఖచ్చితంగా నిలుపుకోవాలని రైనా పేర్కొన్నాడు.